Hi friends, welcome to G square. Victory Venkatesh garu, Anjala Javeri garu ఇద్దరూ కలిసి నటించిన మూవీ preminchukundam ra. 1997లో జయంత్ సి పరాంజీ దర్శకత్వంలో రాయలసీమ నేపథ్యంలో వచ్చిన చిత్రం. ఈ చిత్రం ఘన విజయం సాధించింది. ఈ చిత్రం తర్వాత రాయలసీమ నేపథ్యంలో అనేక సినిమాలు వచ్చాయి. ఈ చిత్ర సంగీతం కూడా మంచి ప్రజాదరణ పొందింది. ఇక ఈ సినిమా కథ ఏంటంటే, వీరభద్రయ్య సీమలో పేరు మోసిన ముఠానాయకుడు. ఈయనకు ప్రేమ పెళ్ళిళ్ళంటే పడదు. ఆయనకు వ్యతిరేకంగా పెళ్లి చేసుకున్న వారినంతా తన కుడి భుజం లాంటి శివుడు కడతేరుస్తూ ఉంటాడు. శివుడికి వీరభద్రయ్య మాటంటే వేదం. ఆయనకు ఎదురు తిరిగిన సొంత తండ్రిని చంపడానికి కూడా అడ్డు చెప్పడు. వీరభద్రయ్య ప్రత్యర్థి రెడ్డప్ప. ఇద్దరు ఒకరినొకరు అడ్డు తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. గిరి అంటే వెంకటేష్ గారు హైదరాబాద్లోని ఓ కాలేజీలో ఎంఎస్సి చదువుతుంటాడు. సెలవుల కోసం అక్క వాళ్ళ ఇంటికి వస్తాడు కర్నూలుకి. అక్క వాళ్ళ హస్బెండ్ అంటే చంద్రమోహన్ గారు ఓ బట్టల కొట్టుకు యజమాని. అక్కడ కావేరి అనే అమ్మాయిని చూసి ప్రేమలో పడతాడు వెంకటేష్. నెమ్మదిగా కావేరి కూడా గిరి ప్రేమలో పడుతుంది. కావేరి తండ్రి పెద్ద ముఠా నాయకుడు. ఆయన కూతుర్ని తమ్ముడి ఇంట్లో ఉంచి చదివిస్తూ ఉంటాడు. గిరికి తన తల్లిదండ్రులు ఉపాధ్యాయుడైన ఎస్ఆర్కే మాస్టర్ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకుని ఉన్న ఫలంగా హైదరాబాద్కు రమ్మంటారు. గిరి వెళ్ళేటప్పుడు కావేరితో వ్యక్తిగతంగా మాట్లాడడానికి సమయం లేక తన అక్క కూతురికి ఒక లెటర్ ఇచ్చి పంపిస్తాడు. కానీ ఆ అమ్మాయి ఆ లెటర్ను ఎక్కడో పారేసుకుంటుంది. ఈలోపు హైదరాబాద్కు వెళ్ళిన గిరికి తనకు పెళ్లి నిశ్చయిస్తున్నారని తెలుస్తుంది. తల్లిదండ్రులతో తన ప్రేమ విషయం గురించి చెబుతాడు. మరోపక్క గిరి అక్క తన తమ్ముడికి పెళ్లి కుదిరిందని చెబుతుండగా విని గిరిని అపార్థం చేసుకుంటుంది హీరోయిన్. కావేరిని కలుసుకోవడానికి మళ్ళీ కర్నూలు వచ్చిన గిరి కావేరి ఇంటి మీద ఆమె తండ్రి ప్రత్యర్థి రెడ్డప్ప మనుషులు తగలబెట్టడానికి ప్రయత్నం చేయబోతే అడ్డుకుంటాడు. కానీ కావేరి మాత్రం అతన్ని తను ప్రేమించి మోసం చేసి వేరే అమ్మాయితో పెళ్లికి సిద్ధమయ్యాడని నిందిస్తుంది. గిరి ఆమెతో మాట్లాడి నిజం చెప్పడానికి విఫల ప్రయత్నం చేస్తాడు. కానీ కుదరదు. విసిగిపోయి తిరిగి హైదరాబాద్కు వెళ్ళిపోతుండగా గిరి అక్క కూతురు ద్వారా నిజం తెలుసుకున్న కావేరి మళ్ళీ గిరిని అర్థం చేసుకుంటుంది. ఈ సినిమాలో మొదటగా హీరోయిన్గా అనుకుంది ఐశ్వర్యరాయ్ నట. దర్శకుడు జయంత్కు కుటుంబ సభ్యుల ద్వారా ఆమెతో ఉన్న పరిచయం ఇందుకు కారణం. కానీ అప్పటికే ఆమె నటించిన 2 మూవీస్ ఫెయిల్ అవ్వడంతో సెంటిమెంట్గా ఆలోచిస్తే ఇది వర్కౌట్ అవ్వదనేసి చిత్ర యూనిట్ అంతా ఐశ్వర్యరాయ్ని Heroineగా తీసుకోవడానికి ఇష్టపడలేదట. ఈ సినిమాలో సీమ భాష కోసం జయప్రకాష్ రెడ్డి చాలా కష్టపడ్డారట. పాత్రకు తగ్గట్టు రాయలసీమ యాస మాట్లాడిస్తే బాగుంటుందని పరచూరి సోదరులతో ఒప్పించి కర్నూలు, నంద్యాల ప్రాంతాలకు వెళ్ళి ఓ టేప్ రికార్డ్ జేబులో పెట్టుకుని టీ కొట్టు, ఎరువుల దుకాణం, బస్టాండ్ వంటి వివిధ ప్రాంతాల్లో సందర్భాల్లో వాళ్ళంతా ఎలా మాట్లాడుతున్నారో రికార్డ్ చేసుకుని నోట్స్ రాసుకునేవారట. అలా రాసుకున్నదంతా పరచూరి సోదరులకు చూపించి ముందు రోజు సాయంత్రం వాళ్ళు సంభాషణలు రాసివ్వగా రాత్రంతా కూర్చొని వాటిని సీమ భాషలోకి మార్చుకుని సాధన చేసేవారట. ఈ సినిమాలో మంచి మంచి పాటలు కూడా ఉంటాయి. మేఘాలే తాకిందే హాయ్ హాయ్ లస, ఓ పనైపోతుంది బాబు, పెళ్లికల వచ్చేసిందే బాల, అలా చూడు ప్రేమలోకం పిలుస్తున్నది. ఈ పాటలన్నీ కూడా అప్పట్లో బాగా ఫేమస్ అయిన సాంగ్స్. ఇక ఈ సినిమాలో గిరిగా వెంకటేష్ గారు, కావేరిగా అంజలా జవేరి, వీరభద్రయ్యగా జయప్రకాష్ రెడ్డి గారు, శివుడుగా శ్రీహరి గారు నటించారు. గిరి తండ్రిగా రఘునాథరెడ్డి, గిరి తల్లిగా అన్నపూర్ణ, గిరి వాళ్ళ అక్క సుధా గారు అండ్ గిరి వాళ్ళ బావగా చంద్రమోహన్ గారు నటించారు. ఫ్రెండ్స్, ఈ సినిమా మీకు నచ్చినట్లయితే కింద కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.